ఉందని చెప్పేసి అన్నారు. నేను రైస్ కూడా ఏం పెట్టలేదండి, అవన్నీ వద్దంటున్నారు. సరే అని ఇదిగో ఒక 3 గుడ్లు చక్కగా ఇలా వేస్తున్నాను. చూడండి ఎలా వేస్తున్నాను. ఇది ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు అంటే మేము చేసుకుంటామండి, ఇప్పుడనే కాదు, ఎప్పుడు ఇట్లానే మా వారికి కానీ ఇట్లా ఎవరైనా వచ్చినా అర్జెంటు అర్జెంటు ఉంటారు కదా మనకి, బాగా ఆకలి మీద వస్తే మా పిల్లలకు కానీ ఇలాగే బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఇట్లా ఏదో ఒకటి దీంట్లో ఇచ్చేస్తాను నేను. చూసారా? చూడండి, ఇది లోపల ఉడకదండి నా బాధ, కానీ ఉడికిద్ది. చూడండి, ఈ రకంగా అయిన తర్వాత మా ఇంట్లో నేను ఇందాక చేశాను కర్రీ, ఇది బెండకాయను టమాటా. చూడండి ఎంత బాగుంటుందో నిజంగా. ఒకసారి ఇలాంటి పులుసు కూరలు టమాటా వేసిన ఉన్నాయి కానీ మనం ఏదన్నా ఒకటి వేసేసుకోవాలండి. ఇలాగా వేసుకొని వాళ్ళకి వేసి పెట్టామనుకోండి, ఇప్పుడు అది తింటారు కదా, తాగుతారు కదా, ఆ తాగుడు మీద వాళ్ళకి చక్కగా కడుపు ఫుల్ అయిపోద్ది. ఇప్పుడు ఇలా వేస్తే చూడండి, పర్వాలేదు, ఘాటుగానే ఉండాలా మాకు, చెప్పాను కదా, మంచిగా చక్కగా.